లేదంటే అవసరమైతే మనం ఆర్డర్ ఇచ్చి మనం తెప్పిద్దాం. పోనీ దొరకనట్లయితే ఆర్డర్ ఇచ్చి తెప్పించి మనం అన్నా ఎవరో ఒకరు డోనర్ పెట్టుకుందాం. అన్నాట్లు వేస్ట్ చేయడం ఎప్పుడు కట్టారు?
ఫిబ్రవరి ఇరవై నాలుగులో ఉంది సార్. మనకి ఓపెన్ అయింది ఆగస్ట్లో ఓపెన్ అయింది సార్. ట్వంటీ ఫోర్ ఆగస్ట్లో. ఇది మనకి ల్యాబ్ సార్. ఎస్ సార్, మనకి రీసెంట్గా సెల్ఫింగ్ పాడైంది సార్, రిపేర్ చేయించాం.
ఇవి ఎక్కడ కూడా ఇన్ని రూమ్స్ కానీ ఇంత ఎక్విప్మెంట్ కానీ ఇట్లా టెస్టులు కానీ నాకు విలేజ్ లెవెల్ ఎక్కడ కనిపించలేదు. ఒకసారి మీరు కావాలంటే ఎన్ఏ పిహెచ్సి మన ఏమన్నా మీరు విజిట్ చేశారో లేదు, ఎన్ని ఉన్నాయండి మన నియోజకవర్గంలో మొత్తం?
చేసి ఇరవై ఎనిమిది.
ఇరవై. ఒక్కసారి మీరు లిస్టు పెట్టండి. అవసరమైతే డాక్టర్లు అందరితోటి ఒక మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెడితే నేను ఉంటాను, మీరు ఉంటారు, కూర్చొని ఒకసారి మా ఏ హాస్పిటల్ ఎట్లా ఉంది ఏంటని చూసి ఏదైనా లేకపోతే గవర్నమెంట్ పెట్టే రిక్రూట్మెంట్ పె- పెడదాం. లేదు అంటే ఇట్లా దాతలు ఎట్లా సహకరించారు, ఏ మండలం ఆ మండలంలో సంబంధించిన కొద్దిమంది కూడా మనం సహకరించాం. హాస్పిటల్ విషయంలో మాత్రం మనం రాజీ పడకూడదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. బయట హాస్పిటల్లో లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి ఇదవుతున్నారు. పేద ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. తెల్లారులైతే మా దగ్గర సీఎంఆర్లో కట్ట కట్టుకుని వస్తారు. వాటిని తీసుకెళ్ళి సీఎం గారు రిలీఫ్ పెడుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుంటున్నారు వైద్యం వాళ్ళు. ఇంత డాక్టర్స్ ఎక్విప్మెంట్ ఉన్న పరిస్థితుల్లో మన మీద కాన్ఫిడెన్స్ కలగకపోతే, కలిగితే ప్రజలందరూ ఇక్కడికే వస్తారు. ఎంతకంటే ఏముంది చెప్పండి, అక్కడ మెడిసిన్స్ అన్నీ ఉన్నాయని చెప్తున్నారు. అంటే అక్కడ ఈసీజీ మిషన్ దగ్గర నుంచి, ఆక్సిజన్ దగ్గర నుంచి, బెడ్స్ దగ్గర నుంచి అరవై మూడు టెస్టులు చేపిస్తున్నట్టు అరవై మూడు టెస్టుల కంటే ఎక్కువ టెస్టులకు వెళ్ళిపోయేది ఏముంది చెప్పండి. ఇక ఏ స్టేజ్లో ఉన్నోడు వెళ్తాడు అరవై మూడు టెస్టులు దాటి రియల్గా చెప్పాలి. అది ఎలాగ మన చేతుల్లో ఉండదు. అప్పుడు జిల్లా హాస్పిటల్ పంపిస్తాం. ఉన్న వాటిని మనం రోజుకి మీరు అరవై మూడు టెస్టులు మా దగ్గర ఉన్నాయి, రోజుకి ఎన్ని టెస్టులు చేస్తుంటారు మీరు వచ్చేటువంటి వాళ్ళకి? కామన్గా
కామన్గా చేసేవి బ్లడ్
కామన్‌గా
మూడు నాలుగు ఉంటాయి, అందుకంటే మీరు ఎక్కువ చేస్తారా? అంతే కదా.
అంతే సార్.
మూడు నాలుగు అరవై మూడు టెస్టులు ఉంటే మూడు నాలుగు టెస్టులు మనం మనం జనరల్గా చేసేది ఏంటి, ఇక్కడ షుగర్ టెస్టులు చేస్తారు కామన్గా ప్రతి ఒక్కరికి కూడా. జ్వరం వస్తే జ్వరానికి సంబంధించి చేస్తారు, Dengue malaria అవే కదా.
Dengue, malaria sir.
ఇక ఆ టెస్టులు తప్ప బయటికి వెళ్ళిపోతారు వాళ్ళంతా కూడా, మన దగ్గర రానే రారు వాళ్ళు.
అంటే క్రానిక్ పేషెంట్స్ ఉంటే
అంటే సార్ కొన్నేమో సీహెచ్‌సీకి రిఫర్ చేస్తున్నాం సార్. అంతకుమించి ఇప్పుడు థైరాయిడ్ ఉంది సార్. మా దగ్గరికి వచ్చి అడుగుతారు సార్. మా దగ్గరికి వచ్చి అడిగితే జీహెచ్‌లో ఉంది సార్. రాజమండ్రి జీహెచ్‌లో ఉంది సార్. అలా తెలియని వాళ్ళకి కూడా చెప్తాం సార్. అంటే ఇలా జీహెచ్
అదే అంటున్నా నేను, అవేర్నెస్ ప్రజల్లో మా దగ్గర ఇన్ని టెస్టులు ఉన్నాయి, మీరు డబ్బులు అనవసరం ఖర్చు పెట్టుకోవద్దు, మేము ఇట్లా చేస్తామని చెప్పని ప్రజల్లో మనకు ఆ అవేర్నెస్ లేక కలిగినప్పుడు, మన మీద కాన్ఫిడెన్స్ కలిగినప్పుడు మన దగ్గరికి వస్తారు. ఇది బాగా చూడటానికి బిల్డింగ్ అది కూడా రీసెంట్గా కట్టినట్టు అన్ని విధంగా బాగుంది. చాలా పిహెచ్సిలో ఇన్ని రూమ్సే ఉండవు అసలు, రెండు రూములు ఉండటం గొప్ప అసలు. అక్కడ అన్నీ ఆ రెండు మూడు రూముల్లోనే జరుగుతూ ఉంటాయి.
చాలా ఇరుకుగా కూడా
ఆ ఇరుకుగా అదే చెప్తున్నాను మీకు నేను.
పిహెచ్సి కట్టడి పిహెచ్సి.
దీన్ని ఒక మోడల్. అదేవిధంగా నేను కలవలపల్లిలో చూసాను మళ్ళీ హాస్పిటల్ చాలా బాగుంది. అది ప్రైవేట్ హాస్పిటల్ కంటే దీటుగా ఉంది. ఇలాగ ఆ రకంగా తీసుకుంటే ఎవరో ఒక డోనర్ మేము పట్టుకుంటాం.
డొనేషన్స్ కూడా బాగా
ఇప్పుడు ఇక్కడికి ఎలా అయితే వచ్చారో వాళ్ళని బట్టి ఎవరినో రిక్వెస్ట్ చేస్తారు,
మేడం గారు మొన్న మీరును ఆవిడ తెరీసా గారు వచ్చారు. వెంటనే చిన్ని గారు కూర్చున్నారు. టప్ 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 అన్నీ వెంటనే అన్నీ కూడా అయిపోయినాయి కదండి.
మాట్లాడేసాం. అందరూ ఒకసారి డాక్టర్స్ తోటి మన మీటింగ్ పెట్టండి.
అంటే మాకు చెప్తే
కాన్స్టిట్యూయన్సీలో ఉన్న డాక్టర్స్ అందరినీ కలిపి
మనకున్నటువంటి మనకున్న డాక్టర్లు అందరితో ఒక రోజు టైం తీసుకుని మీరు మీటింగ్ పెట్టండి.
అలాగే.
బాగున్నారా?
Then meeting.
ఇదేనా? Yes yes. College పిల్లలకి ఏమైనా ఇవ్వచ్చు కదా? కాలేజీ అంటే ఫ్యాన్లు, లైట్లు అవి అవసరం ఉంది అక్కడ. కింద మీ ఫ్లోరింగ్ అవసరం ఉంది. అంటే అక్కడ ఉన్న నీడ్ అది. మీకు ఏది వీలుంటే అది, మీకు ఇది ఏది మీకు ఏది వీలుంటే అది. మీరు ఏది ఇవ్వగలిగితే అది. మిమ్మల్ని ఇదే ఇవ్వండి బలవంతం పెట్టం.
రవీంద్ర.
కోసం అక్కడ ఎంత కష్టపడుతున్నారో పర్
సార్ ఒకసారి
సార్ ఇందాక నుంచి అడిగితే చెప్పట్లేదండి ఆయన.
మరి దాతల యొక్క సహకారంతో మరి ఏదైతే మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహణ చేయటం జరుగుతుంది. మరి ఈ అర్బన్ హెల్త్ సెంటర్కి త్వరలో మరి రా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక పరిశీలన బృందం వస్తుంది. దానికి గ్రేడింగ్ ఇస్తుంది. ఆ గ్రేడ్లో మరి ఏదో గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసింది, కానీ కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ వదిలేసింది. దానికి డాక్టర్స్ యొక్క రిక్వెస్ట్ మీద, అదేవిధంగా మరి హాస్పిటల్ చైర్మన్ పండు గారు, అదేవిధంగా నీలిమా కూడా మీ కార్యక్రమంలో మరి దాతల యొక్క రిక్వెస్ట్ చేయమని జరిగింది. డాక్టర్స్ యొక్క రిక్వెస్ట్ని మరి దాతల యొక్క సహకారంతో చాలా వరకు నిర్వహించడం జరిగింది. మరి దాతలందరినీ కౌన్సిల్, ఎందుకంటే మేడం చెప్పి మరి లాస్ట్ మంత్ ఇరవై ఐదున ఎప్పుడు వచ్చారు మేడం సార్, ఇద్దరు కూడా రిక్వెస్ట్ చేసిన వెంటనే దాతలు అందరూ కూడా మరి పండు గారు, మేము నాయుడు, ఏబిఎన్ నాయుడు, మన ఆంధ్రదేవ్ నాయుడు, మేము అందరం కూర్చుని దాతలందరినీ ఫోన్ చేయటం, వాళ్ళందరూ కూడా స్పందించి మరి వెంటనే ఇవన్నీ కూడా మరి ఇమీడియట్గా ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందన చేస్తూ ఈరోజు మరి వాళ్ళందరికీ మన ప్రీతం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ద్వారా వాళ్ళందరినీ కూడా అభినందన తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం. వాళ్ళందరూ కూడా మంచి హృదయంతో, ఎందుకంటే ఇక్కడ ఈ అర్బన్ హెల్త్ సెంటర్స్ రెండు కూడా మరి శివారు ప్రాంతాల్లో ఎందుకు పెట్టామంటే ఈ కొవ్వూరు పట్టణంలో ఉన్న మెయిన్ హాస్పిటల్ రావడానికి వృద్ధులందరికీ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళ పిల్లలు చిన్న కాయ కష్టం చేసి రోజు పనిలోకి వెళ్ళిపోయే వాళ్ళకి వాళ్ళకి కొవ్వూరు దాకా రావాలంటే ఎలాగో ఆ మీద ఆధారపడవలసి వస్తుంది. అదే ఈ డిస్పెన్సరీ వాళ్ళ దగ్గరలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రెండు dispensary urban health centre Kovvur Gayatri theatre దగ్గర ఒకటి, ఇంకోటి ఎన్జిఓ హోమ్లో ఉన్నదాన్ని రెండింటిని కూడా మేము అందరం కూడా రెండింటిని కూడా మరి అటు ఇటు వారిని
మరి మార్చి మరి కట్టడం జరిగింది. దాదాపు ఎనిమిది నెలలైంది ఈ సెంటర్ ఓపెన్ చేసి. మరి ఈ రెండింటిని కూడా మరి ఈ డిస్పెన్సరీకి కావాల్సిన మరి ఐటమ్స్ ఇచ్చిన దాతల పేరు చదువుతాను. ఒకళ్ళు కూడా మరి ఎమ్మెల్యే గారికి వచ్చి మరి వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా అభినందనలు తెలియజేయాలని ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. మరి ఈ వాటర్ డిస్పెన్సరీ మీ వెనకాల ఉన్నాయి. ఈ మరి శివధామం మరి కొవ్వూరు మరి కసిరెడ్డి సీతారామయ్య గారు అండ్ టీం వాళ్ళు ఇవ్వటం జరిగింది ఆ శివధామం తరఫున. మరి సత్యసాయి షిరిడి సాయి శివధామం వారు ఇవ్వటం జరిగింది. శివసాయి ధామం సేవా సంస్థ వారు ఈ హాస్పిటల్ హెల్త్ సెంటర్ ఒకటి, అదేవిధంగా క్రిస్టియన్ పేటలో రెండింటికి రెండు ఇచ్చారు. దాదాపు ఒకటి పదివేల రూపాయలు వర్త్ ఉన్నది, రెండు ఇచ్చారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళని ఒకసారి
ఫోన్ తెచ్చు కిందకి పెట్టండి.
పడిపోతుంది వెనక్కి వెళ్ళమ్మా.
మొదల
ఓకే సార్, ముందు రండి.
ఇవన్నీ చెప్పిన వెంటనే పది నిమిషాల్లో
పట్టుకోండి. ప్రత్యేకంగా అభినందనలు మీకు.
బయో వేస్ట్ మరి సంబంధించి ఇక్కడ దాదాపు ముప్పై ఐదు వేల రూపాయల వర్క్ సంబంధించి బయో వేస్ట్ మేనేజ్మెంట్కి కావాల్సిన కూడా సివిల్ వర్క్స్ రెండు చేయడం జరిగింది. దానికి కొవ్వూరు మున్సిపాలిటీని కూడా మరి కమిషనర్ గారిని, అదేవిధంగా చైర్పర్సన్ గారిని, అదేవిధంగా కౌన్సిలర్ కూడా అభినందనలు తెలియజేయాల్సి మేము రిక్వెస్ట్ మీద వాళ్ళు ఇవ్వటం జరిగింది.
సారీ, మీ అందరికి కూడా శాలువాలు తేవాలి అనుకోకుండా మిస్ అయ్యాం కొంచెం.
శాలువాలు
సారీ, ఏమనుకోదు, ఈసారి ఖచ్చితంగా చేద్దాం. ఏదో సందర్భంగా మిమ్మల్ని అందరినీ మీ సేవలు మేము ఉపయోగించుకుంటాం, అదేవిధంగా మిమ్మల్ని గౌరవిస్తాం, సత్కరిస్తాం. ప్రత్యేక అభినందనలు మీ అందరికీ.
Okay, thank you.
ఎంపీ చెక్ ఇవ్వండి ఇచ్చేటప్పుడు.
ప్రకాష్ గారు, మాస్టర్ గారు, మన ఎలక్షన్లో కూడా మన జొన్న ప్రకాష్ గారు మన ఎలక్షన్ అప్పుడు కూడా మనకు వచ్చేసి కూడా ఈ మిగతా నీడ్స్ అన్ని కూడా నేను ఫుల్ఫిల్ చేస్తానని మిగతా అన్ని కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ గారు ఆ అమ్మాయికి కూడా అభినందనలు.
కూడా ఉండదు. చిన్ని గారు నన్ను దీనికి యాజ్ ఎ కౌన్సిలర్గా, దీనికి చైర్పర్సన్ చైర్మన్గా, అలాగే సోదరి పాలూరు నిర్మల్ గారిని అక్కడ క్రిస్టియన్ పేట మన అక్కడ చైర్మన్గా పెట్టారు. పెట్టినప్పుడు నేను మార్నింగ్ అక్కడ ఉన్న పాలుగారు ఈవిడ ఫోన్ చేసి, సార్ మనకి బాగా నీడెడ్ ఉన్నాయండి అన్నారు. అంటే చెప్పండి పర్వాలేదు, ఇది చిన్న రిక్వైర్మెంట్ అని అందరూ కూడా ఏకదాటిగా ఈ యొక్క వాసవి వీరు తాతయ్య బాబు గారు, కసిరెడ్డి సీతారామ గారు, నాగమాస్వారు, వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ కూడా నిజంగా ఎవరికి వాళ్ళు. అలాగే ఈ యొక్క ఏసీలు ఏసీలు వాళ్ళు మా పేర్లు చెప్పొద్దు కానీ మేము ఏసీలు ఇస్తామని, అలాగే సోదరుడు రవి ఈరోజు చూడడం కానీ నిజంగా ఇంకా ఎన్నో చేస్తామని చెప్పి అందరూ రావడం అనేది చాలా శుభసూచకం. కారణం ఏంటంటే హాస్పిటల్స్ ఇవి బాగుంటేనే మనందరం బాగుంటాం.
ఎందుకంటే ముందడుగు వేసి కొవ్వూరు మొన్నటి వరకు ఏదైతే కొవ్వూరులో వైద్యం లేదు, అపార్ట్మెంట్ రేట్లు లేకపోతే సైట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కానీ కనీసం డాక్టర్ లేడు అన్న దాని నుంచి ఈ యొక్క మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఖచ్చితంగా దాంట్లో మెడికల్ అంటే కొవ్వూరు అవైలబిలిటీ అనే స్థాయికి కొవ్వూరు వస్తుందని చెప్పి ఈ విధంగా కృషి చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, చిన్ని గారికి, అలాగే అందరూ డోనర్స్ అన్ని వర్గాల నుంచి, అన్ని అసోసియేషన్ నుంచి అందరికీ కూడా ప్రాధాన్యత చేస్తూ.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి హాస్పిటల్ రావడమే కాకుండా మరి గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మన మిత్రులు చిన్ని గారు, అలాగే నా సోదర సమానుడు పండు, అలాగే ఇతర ఇతర నాయకులు అందరూ చొరవ చొరవతోటి మరి ఎంత ఎక్విప్మెంట్ ఇవాళ మనకు సమకూరిందంటే నిజంగా కొవ్వూరు ప్రజలు, పర్టికులర్గా మా పదిహేనవ వార్డు ప్రజలు, అంటే ఈ పక్కన వాంబే హౌస్ ఉన్నాయి సార్, వాళ్ళు కొద్దిగా నియర్ బైయే వెళ్ళగలరు, దూరం వెళ్ళలేరు, రాజమండ్రి కానీ దూరం వెళ్ళలేరు. అటువంటి వాళ్ళకి, అలాగే మన గోదావరి మాత విగ్రహం దగ్గర ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. మరి ముఖ్యంగా ఇందాక పండు అంటాం, మన గవర్నమెంట్ హాస్పిటల్ని ఏరియా హాస్పిటల్గా చేద్దాం అనుకుంటున్నాం కదా సార్, అది చాలా ఇంపార్టెంట్ మన నియోజకవర్గానికి. నాది ఒక చిన్న మనవి, మన కొవ్వూరు నియోజకవర్గంలో ఇంచుమించు ఒక ముప్పై ఐదు మంది దాకా వీక్లీ టూ టైమ్స్ డయాలసిస్ చేయించుకుంటున్నారు. వాళ్ళకి ఓన్లీ ఆప్షన్ వచ్చి రాజమండ్రి కానీ తాడేపల్లిగూడెం కానీ. అది మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి మన సీతారాం గారు, తాతాబాబు గారు అలాంటి పెద్దలు ఉంటే సుందర శివ శివసాయి ధామం ద్వారా మనం కొవ్వూరులో డయాలసిస్ ఏర్పాటు చేసుకున్నట్టయితే గోపాలపురం నియోజకవర్గానికి, కొవ్వూరు నియోజకవర్గానికి మనదే సెంటర్ అవుతుంది. అది చాలా ఇంపార్టెంట్ మనకి. వాళ్ళు రాజమండ్రిలో స్లాట్లు దొరక్క ఇక్కడి నుంచి ఆటోలు కట్టించుకొని వెళ్ళలేక మన నియోజకవర్గ ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అది నేను గతంలో చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు కనుక ఏరియా హాస్పిటల్తో పాటు అది కూడా సక్సెస్ అయితే నిజంగా మనం మంచి సర్వీసు, పర్టికులర్గా కిడ్నీ పేషెంట్స్కి వాళ్ళు తాడేపల్లిగూడెం కానీ రాజమండ్రి కానీ వెళ్ళకుండా మన కొవ్వూరు, అలాగే గోపాలపురం నియోజకవర్గం వాళ్ళు కూడా రాజమండ్రి తాడేపల్లిగూడెం వెళ్తున్నారు, వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కొద్ది దాని మీద కూడా దృష్టి పెట్టవలసిందిగా నేను సభాముఖంగా కోరుతున్నాను.
దాతృత్వం అనేది చాలా గొప్పది. అలాంటి మరి ఇంతమంది ఉపయోగపడేటటువంటి పరికరాలు ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున పేరు పేరున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నిజంగానే కౌన్సిలర్ గారు చెప్పినట్టు డయాలసిస్ అనేది చాలా ఇప్పుడు అతి ముఖ్యమైపోయింది. దానికి ఎంతో దూరం వెళ్ళి చేసి చెందే కంటే కూడా మరి ఎవరైనా దాతలు ముందుకు వస్తే మా వంతు సహాయానికి, మరి ఎవరైనా ముందుకు వస్తే మా వంతు సహాయానికి లక్ష రూపాయలు ఇవ్వడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను. దయచేసి మరి.
దాతలు అందరూ కూడా ముందుకు రావాలని, ఎందుకంటే ఒక మనిషి చేసేటటువంటిది కాదు, మరి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఎమ్మెల్యే గారి ద్వారా మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు తలపెట్టినటువంటి తలంపు అనేది రావడం గొప్ప, దాన్ని శోధించి సాధించడం, ఈ కార్యక్రమం జరగాలని చెప్పి శోధించి సాధించడం అనేది వాళ్ళే ఈ ధీరులు. మరి ఎమ్మెల్యే గారు, పండు గారు, చిన్నయ్య గారు, మరి చేసేవాళ్ళు ఉన్నప్పటికీ చేయించేటటువంటి వాడు గొప్పవాడు. మరి వీళ్ళకి ఆ ఆలోచన రావడం, నేను ఏది కట్టారు, వైసీపీ గవర్నమెంట్లో కట్టారు, ఇది ఇలా వదిలేశారు, అక్కడ ఒకటి కట్టారు వదిలేశారు అని చెప్పేసి అనుకున్నాను. కానీ లోనకు వచ్చిన తర్వాత మరి మయసభలా ఉంది ఇక్కడ లోన. ఇంత గొప్ప ఎక్విప్మెంట్ని ఇది తయారు చేసి చెందినందుకు మరి గవర్నమెంట్ నిజంగానే ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్యారలల్ గవర్నమెంట్గా వీళ్ళు చేస్తున్నటువంటి పని చాలా అభినందనీయం. దానికి మా వంతు సహాయంగా కూడా మేము కూడా మరి సహాయపడతామని చెప్పి అది మరి ఇందాక నేను చెప్పినటువంటి దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈ కార్యక్రమం జరుగు జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీంట్లో కూడా మేము ఒక పార్ట్ అయినందుకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఈ హాస్పిటల్ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఈ కిడ్నీకి డయాలసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని గురించి ఎమ్మెల్యే గారు చాలా శ్రద్ధ వహించి కొవ్వూరికి డయాలసిస్ సెంటర్ తెప్పిస్తారని చెప్పి మా అసోసియేషన్ తరపున మేమందరం కూడా కోరుతున్నాం. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇక్కడ వ్యాధిగ్రస్తులకు సంబంధించిన వీల్ చైర్ ఏర్పాటు మా వర్తక సంఘాన్ని కోరడం, ఆ సేవలో భాగంగా మమ్మల్ని భాగస్వామ్యం చేయడం మా వర్తక సోదరులందరికీ కూడా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా మీ సేవా కార్యక్రమాలకి ప్రత్యేకంగా వర్తక సంఘం తరఫున కానీ వ్యక్తిగతంగా కానీ చక్కని తోడ్పాటు అందిస్తామని, మీరు ఇలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని మంచి ఖ్యాతి తీసుకురావాలని కోరుకుంటూ.
హాస్పిటల్స్లు ఉన్నట్టు దీంట్లో మనం అనేక రకాల పరీక్షలు చేస్తున్నాం. అంటే ఇక్కడ చాలా మందికి షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, కానీ ఎవ్వరూ మొదట్లో ఇప్పుడు మీరు డయాలసిస్ డయాలసిస్ అంటున్నారు కదా, ఆ డయాలసిస్ స్థితికి ఎప్పుడు వెళ్తారు మనిషి? షుగరు బీపీ కంట్రోల్లో లేకపోతే చాలా మంది కిడ్నీ పేషెంట్స్కి ఈ రెండు వ్యాధుల వల్లే, అవి కంట్రోల్లో లేకపోవడం వల్లే వాళ్ళు డయాలసిస్ స్టేజ్ దాకా వెళ్ళారు. అసలు ఆ స్టేజ్కి మనం రావద్దు, దానికోసమే ఈ హాస్పిటల్స్ అన్నీ పెట్టింది. ఇక్కడ అన్ని రకాల టెస్టులు మనం చేస్తున్నాం. బయోకెమిస్ట్రీ ల్యాబ్ ఉంది దీంట్లోనే. అంటే మనకి షు షుగర్ వల్ల కిడ్నీలు ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాయా, మనకి ఏమన్నా ఫ్యాట్ లిపిడ్ ప్రొఫైల్ అంటారు కదా, మీకు లోపల మనకి కొవ్వు ఏమైనా పెరిగిపోయిందా, ఇవన్నీ పరీక్షలు ఇక్కడ ఈ రెండు హాస్పిటల్స్లోనూ జరుగుతాయి. కాబట్టి మీరు ఫ్రీక్వెంట్గా వచ్చి బీపీ షుగర్ పరీక్ష చేయించుకొని డాక్టర్ గారు చెప్పినప్పుడు అవసరమైతే ఈ పరీక్షలు కూడా చేయించుకుంటే మీ కిడ్నీ పరిస్థితి ఎలా ఉంది, మీలో కొవ్వు పదార్థాలు ఏ స్థితిలో ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని ముందు జాగ్రత్తగా మీరు మందులు మార్చుకోవడమా, ఏదన్నా మార్పులు చేయాల్సి ఉంటే ఆ మార్పులు కూడా చేయించుకుంటే కనుక మీరు అసలు డయాలసిస్ పర ప్రసక్తే రాకుండా అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు. మీకు తెలిసిన వాళ్ళందరూ మీరు కూడా ఇక్కడికి వచ్చి పరీక్షలు చేయించుకుని చూపించుకుంటూ ఉంటే మిమ్మల్ని ఫాలో అయ్యి కూడా ఇంకా కొంత ఇక్కడ ఇంత బాగా జరుగుతున్నాయి, ఇన్ని పరీక్షలు ఉన్నాయని తెలుసుకొని మిగతా వాళ్ళు కూడా వస్తారు. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పి పరీక్షలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి డా ఈ రెండు హాస్పిటల్స్ కూడా వెళ్ళి పరీక్షలు చేయించుకొని మందులు సక్రమంగా వాడితే గనక మనకి ఈ దీర్ఘకాలిక వ్యాధులు, ఈ కిడ్నీ జబ్బులు కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఎప్పుడు మనం ఈ ఈ శరీరంలో ఉన్న కొవ్వు పదార్థాలని కంట్రోల్లో ఉంచుకుని కిడ్నీ ఫంక్షన్ మొదట్లోనే కొద్దిగా తేడా రాగానే మనకి ఇక్కడ తెలుస్తుంది. అప్పుడు దానికి సంబంధించిన మందులు వాడుకొని అంతగా అవసరమైతే మనం ఇక్కడే సిహెచ్సిలోనే ఎండి జనరల్ ఫిజిషియన్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుంటే కనుక మనకి పూర్తిగా కంట్రోల్లో ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఈ సర్వీసెస్ని సద్వినియోగం చేయండి. మీరందరూ ఈ డొనేషన్స్ ఇచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు తెలుపు.
కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి పదిహేనవ వార్డులో అర్బన్ హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి హాస్పిటల్లో కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ అవసరాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి కావాలని చెప్పని పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల యొక్క సహకారం కావాలని చెప్పని ఈ హాస్పిటల్కి చైర్మన్గా ఉన్నటువంటి పండు గారు, చిన్ని గారు మరియు లోకల్గా ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ పెద్దలు కానీ అందరూ కూడా గుర్తించి వాటిని కావాలని చెప్పని దాతలను అడిగినప్పుడు ఆ దాతలు విరాళాలు ఇచ్చి హాస్పిటల్లో పేదవారికి వైద్యం అందించడం కోసం మా వంతు సహకారం అందిస్తామని చెప్పని ఏదైతే ముందుకొచ్చారో ఆ దాతలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. శివసాయి ధామం వాటర్ దీనికి సంబంధించినటువంటి డిస్ప్లేలు ఇచ్చారు. దానికి కేశెట్టి సీతారామయ్య గారు, తాతయ్య బాబు గారు, కనగలపాటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా కొవ్వూరు మున్సిపాలిటీ నుంచి దీనికి సంబంధించి బ్రిక్స్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి చైర్మన్ గారి ఆధ్వర్యంలో కూడా కొంత ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కొంతమంది డోనర్స్ ఎయిర్ కండిషన్స్ ఏదైతే ఏసీలు అవసరం ఉందో ఇక్కడ దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చారు. కిరాణా మర్చెంట్స్ వారు కూడా చైర్స్, అదేవిధంగా టేబుల్స్ కూడా వారు ఇచ్చారు. అదేవిధంగా అశోక్ గారు, కొడమంచిలి గీత గారు వాళ్ళు కూడా ఎక్స్రే వివరం సంబంధించినటువంటి దాన్ని ఇచ్చారు. లయన్స్ క్లబ్ వారు కూడా ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ అనేటువంటి వారు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది, సత్యనారాయణ గారు, అదేవిధంగా ప్రకాష్ గారు వాళ్ళంతా కూడా. అదేవిధంగా ఇక్కడ మన కౌన్సిలర్ గారు కూడా ఇంకేదైనా కావాలి వస్తే మేడం గారు కూడా కొంత సహకారం చేస్తానని చెప్పారు. టీవీ రామారావు గారు కూడా ఈ సందర్భంగా ఒక లక్ష రూపాయలు కూడా సహకరిస్తానని చెప్పని చెప్పారు. వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను.
ఎందుచేతనంటే ఇవాళ ఎంతోమంది ఇందాక పెద్దలు చెప్పారు, ఎంతోమంది డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సంపాదించినటువంటి డబ్బుల్ని చాలామంది ఏంటంటే మన వంతు సహకారంగా ఎక్కడన్నా ప్రజలకు అవసరమైనటువంటిది దాన ధర్మాలు చేయాలని చెప్పిన ఆలోచన మన పూర్వీకుల నుంచి కూడా ఉంది. అది దాన ధర్మాలు చేయటం, సత్రాలు కట్టించడం, గుడులు కట్టించడం, బడులు కట్టించడం, వాళ్ళకి స్థలాలు ఇవ్వటం, పేద విద్యార్థి కానీ పేద ప్రజలకు కానీ కావాల్సిన నీడ్ ఏదైతుందో మంచినీటి సౌకర్యాలు కానీ ఇతర కానీ కల్పించడం అనేది పూర్వం నుంచి ఉంది. ఆ ఆనవాయితీ ఇవాళ కూడా చాలామంది బయట ప్రాంతాలకు వెళ్ళి మన ప్రాంతంలో ఉన్న పుట్టినటువంటి వాళ్ళు, పెరిగినటువంటి వాళ్ళు బయట ప్రాంతాలకు వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ ఎంతో కొంత మన ప్రాంతాన్ని డెవలప్ చేయడం కోసం సహకరిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు ఎందుకంటే ప్రతి పని కూడా ప్రభుత్వం చేయాలంటే కొంత ఇబ్బందితో కూడుకున్న పని. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెక్టార్లు, అన్ని డిపార్ట్మెంట్లు అందరికీ కూడా అన్ని పనులు చేయాలంటే కూడా ప్రభుత్వానికి కూడా కొంచెం భారమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి దాతల సహకారంతో ముందుకెళ్లే పరిస్థితి ఉంది. ఇవాళ చాలామంది చూడండి, తిరుపతి కానీ లేకపోతే శ్రీశైలం కానీ ఇక్కడ ద్వారకా తిరుమల కానీ వీళ్ళంతా కూడా వెళ్ళి వారు సంపాదించిన డబ్బులతోటి అక్కడ భక్తులుగా వెళ్ళి కొంత టెంపుల్స్ కూడా సహకారం చేస్తూ ఉన్న పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ప్రతి చోట కూడా. ఈరోజే మన నాయకులు కూడా వెళ్ళి వాళ్ళ ద్వారకా తిరుమలలో లక్ష రూపాయలు కూడా ఇచ్చి వచ్చిన పరిస్థితి కూడా దాన ధర్మాలు కూడా ఇచ్చి వచ్చారు. ఎట్లా ఏంటంటే సహకారం అందిస్తూ ఉంటారు. మీ అందరూ కూడా అభినందనలు. ఇవాళ పేద ప్రజలు ముఖ్యంగా ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు చాలా విషయాలు కూడా ఇక్కడికి ఒక ఐడియా, ఒక ఆలోచన కూడా కొన్ని కొన్ని వచ్చాయి. ఎందుచేతనంటే ఏదైనా కొన్ని హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు అక్కడ చాలా వరకు కూడా సరైనటువంటి సౌకర్యాలు లేవు, సరైనటువంటి బిల్డింగ్స్ లేవు. ఎవరన్నా పేదవాళ్ళు వైద్యానికి రావాలంటే వాళ్ళంతా కూడా విద్య ఒకటి వైద్యం ఒకటి ఖరీదైపోయింది. వాళ్ళ పేద ప్రజలు విద్య కానీ వైద్యాన్ని కానీ వెళ్తే కనుక షాక్ కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ ఉన్నటువంటి రేట్లు కానీ ఇంకోటి కానీ చూస్తూ ఉంటే. అందుకని ఇవాళ మన ఏరియాలో, మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉన్నాయో వాటిని మనంతట మనమే దాని సమస్యలు అక్కడ ఉన్నటువంటి వాటిని అవసరాలని లోకల్గా ఉన్నటువంటి కొంతమంది పెద్దల సహకారంతో కనుక ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటే ఇవాళ బయట హాస్పిటల్కి వెళ్తాక అవకాశం లేకుండా ఉంది. కొవ్వూరు పట్టణం ఉన్నటువంటిది రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్, గోదావరి ఒడ్డు పక్కన ఉన్నాం. ఇక్కడ గోవూరుగా ఉన్నటువంటి దాన్ని పుణ్యక్షేత్రానికి ప్రసిద్ధిగాంచినటువంటి కొవ్వూరు పట్టణంలో తాగడానికి మంచినీళ్ళు లేని పరిస్థితి ఉంది. ఇవాళ బోరు వాటర్ తాగుతున్నాం, గోదావరి పక్కనే ఉంది కానీ గోదావరి నీళ్ళు తాగటానికి లేదు. వెళ్ళి స్నానాలు చేయడానికి వెళ్ళి వస్తున్నాం తప్ప తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇటు పోలవరం నియోజకవర్గం, గోపాలపురం నియోజకవర్గం, అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి నిడదవోలు నియోజకవర్గం, కొవ్వూరు చూసుకుంటే వీళ్ళ మూడు నియోజకవర్గాలు కూడా మన నుంచి వాళ్ళు గోదావరి దాటి రాజమండ్రి వెళ్ళాలంటే ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి చాలా అంత సౌకర్యంగా లేదన్న ఆలోచనతోటి గడిచినటువంటి ఎనిమిది నెలల కాలంలోనే దీన్ని హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ చేయాలని చెప్పిన దానితో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన సంబంధిత మంత్రివర్యకి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా దీని మీద ఇచ్చాం. దీని మీద రీసెంట్గా కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ కూడా చేయింది. దీని కొవ్వూరుని ఏంటంటే ఆల్రెడీ రాజమండ్రిలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాగా ఉన్నప్పుడు రాజమండ్రిలో ఉన్నటువంటి హాస్పిటల్ మన కొవ్వూరుకు వచ్చేసరికి అప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరిలో ఉన్నాం కాబట్టి, ఏలూరులో ఉంది కాబట్టి ఇది చాలా దూరం అవుతున్న పరిస్థితి ఉండేది కాబట్టి ఇక్కడ మనకి లోకల్గా ఉన్నటువంటి హాస్పిటల్ మనకు ఉంది. దీనిని హండ్రెడ్ బెడ్స్ పెంచాలని చెప్పిన డిమాండ్ ఇప్పటి వరకు ఉంది. కానీ రాజమండ్రిలో ఉన్నటువంటి జిల్లా హాస్పిటల్ మెడికల్ కాలేజ్ అయిన దృష్ట్యా ఖచ్చితంగా కొవ్వూరుని జిల్లా ఆసుపత్రిగా చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి దీన్ని జిల్లా ఆసుపత్రి చేసుకున్నట్లయితే కనుక ఇంతకుముందు మన కౌన్సిలర్ గారు చెప్పినట్టే ఇవాళ ఏదైతే డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. దానికి ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే అక్కడ జిల్లా అంతా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి అందరూ కూడా అక్కడ రావడంతో సరైనటువంటి సౌకర్యాలు కానీ, సంబంధిత ఎక్విప్మెంట్ కానీ, డాక్టర్స్ కానీ లేక అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రిలో అక్కడ కాకినాడ పంపిస్తూ ఉన్నారు. కాకినాడ వెళ్ళే లోపు ఇవాళ చాలామంది కూడా చనిపోతున్న పరిస్థితి ఉంది. దేవరపల్లి నుంచి వచ్చిన పేషెంట్ కొవ్వూరు రిఫర్ చేస్తారు, కొవ్వూరులో ఉన్నటువంటి పేషెంట్ రాజమండ్రి రిఫర్ చేస్తారు, రాజమండ్రిలో ఉన్న పేషెంట్ని కాకినాడ వెళ్ళే లోపు పేషెంట్ చనిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ పోలవరం నుంచి కూడా వాస్తవానికి పోలవరం ఏలూరు జిల్లాలో ఉన్నప్పటికి కూడా దగ్గరగా కొవ్వూరుకి దగ్గరగా ఉన్న పరిస్థితి ఉంది. పోలవరం మనకు కూడా ఇవాళ ఎన్హెచ్ అయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రోడ్డు కూడా వైండింగ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇటువైపు వచ్చేటువంటి ఆలోచన ఉంది. ఇటు నిడదవోలుకు సంబంధించి కూడా వాళ్ళ వెళ్ళ జిల్లా హాస్పిటల్కి వెళ్ళాలంటే కనుక మెరుగైనటువంటి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలని సరే ఖచ్చితంగా కొవ్వూరు వచ్చి రాజమండ్రి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క రెవెన్యూ డిజి హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో కొవ్వూరిని అన్ని రకాల కూడా అభివృద్ధి చేసినట్టయితే కనుక ఈ నాలుగైదు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వైద్య సేవలు మరిన్ని మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా దృష్టిలో పెడదాం. కౌన్సిలర్ గారు చెప్పినట్టుగా ఇక్కడ మన డయాలసిస్, అదే ఇప్పుడు మేము మేడం గారిని పక్కన కూర్చోబెట్టి మాట్లాడా, డయాలసిస్ చెప్పగానే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఎంత ఖర్చు అవుతుంది, దానికి స్పెషలిస్టులు ఎవరు కావాలని చెప్పని కూడా మాట్లాడటం జరిగింది. దాన్ని మంత్రి గారి దృష్టిలోకి, సీఎం గారి దృష్టిలోకి కూడా పెట్టి దాన్ని డయాలసిస్ సెంటర్స్ని మన దగ్గర రావడం కోసం ఎలాగని చెప్పని చూస్తూ ఉన్నాం. ఇవాళ బయట ప్రాంతంలో మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులు హైదరాబాద్లో ఉంటుంటే వారిని కూడా మనం హాస్పిటల్కి సంబంధించి ఫండ్స్ అడుగుదాం. వాళ్ళు కూడా మనకు ఒక యాభై లక్షల రూపాయలు మన హండ్రెడ్ బెడ్స్కి సంబంధించిన కావాలంటే మనకు యాభై లక్షలు మంజూరు చేయడం కూడా జరిగింది. తొందరలోనే దానికి సంబంధించిన పనులు కూడా మొదలు పెడతా ఉన్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాజమౌళి గారు తండ్రి గారు మన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు బీజేపీ నుంచి, ఆయన కూడా అడిగితే యాభై లక్షల రూపాయలు ఇచ్చారు.
రాజమౌళి గారు.
దాంతో ఇప్పుడు ఆల్రెడీ ఎక్విప్మెంట్కి సంబంధించిన బిల్డింగ్కి సంబంధించి ఏది బెటర్ అనేటువంటిది కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. దాని మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టి మనం హండ్రెడ్ బెడ్స్ ఇమీడియట్గా మనకు వచ్చేటువంటి అవకాశం ఇచ్చే విధంగా కూడా ఖచ్చితంగా మేము కృషి చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే వైద్యతో పాటు విద్య, పేదవాడికి రెండూ కూడా దూరం అయిపోతున్న పరిస్థితి ఇంతకు ముందే మీకు నేను చెప్పాను. ఆల్రెడీ ఈ మధ్యకాలంలో ఒకటి రెండు సార్లు మన కొవ్వూరులో ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ ఏదైతుందో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలందరూ కూడా చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో నాడు నేడు అని చెప్పని పెట్టి అక్కడ రూమ్స్ అవి కూడా ఎక్కడ కూడా ఇన్కంప్లీట్గా వదిలేసిన పరిస్థితి ఉంది. ఎవరికైనా పిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నా లేదంటే అక్కడికి వెళ్ళినా తెలుస్తుంది, రూములు వేశారు, హోల్స్ పెట్టారు, కిటికీలు ఎక్కడ కూడా లేవు, గాళ్ళు తవ్వారు, పైపులు పెట్టలేదు, ఒక వైర్ కూడా పెట్టలే, పైన కూడా హోల్స్ పెట్టారు, ఒక ఫ్యాన్ కూడా పెట్టలేదు, పక్కన ఒక ట్యూబ్ లైట్ కూడా లేని పరిస్థితి ఉంది. కింద వచ్చేసరికి ఇసుకలో పాత బల్లలు వేసుకుంటే ఇసుకలో పిల్లలు కూర్చుంటున్న పరిస్థితి ఉంది, దుమ్మంతా కూడా లేచిపోతున్న పరిస్థితి ఉంది. టాయిలెట్స్ కట్టారు, సరైన నాణ్యతతో కట్టకపోవడం మూలంగా ఆ టాయిలెట్స్ వచ్చే వాటరు పిల్లలు చదువుకునేటువంటి రూముల్లోకి వాటర్ వచ్చేస్తుందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉందో అక్కడ సిచ్యువేషన్ మొన్న వెళ్ళినప్పుడు కూడా సలించిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చాలామంది దాతలు మంచి హృదయంతో మీరు ప్రజాసేవ చేయడం కోసం మనం సంపాదించినటువంటి దాన్ని పేద ప్రజలకి, పేద విద్యార్థులకి కొంత ఖర్చు పెట్టాలన్న ఆలోచనతో ముందుకు రావటం మిమ్మల్ని అందరినీ కూడా ఇందాక మీకు కాళ్ళు మొక్కొద్దని చెప్పని మీరు అన్నారు, కానీ ఆ మాటను కనుక కరెక్ట్ కాదు అనుకుంటే రెండు చేతులు కూడా జోడించి మీకు నేను నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఇటువంటి విషయాల్లో మీరు ముందుకు రండి, సహకరించండి. కాలేజీ పిల్లలు కానీ, వాటర్ ప్లాంట్లు కానీ, లేకపోతే బల్లలు కానీ, బెంచీలు కానీ, పుస్తకాలు కానీ, పిల్లలకి ఏది కావాలన్నా సరే సమకూర్చే విషయంలో దయచేసి దాతలు ముందుకు రండి. అన్ని పనులు చేయాలంటే కనుక ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా, రాష్ట్ర ఖజానా కూడా ఏ విధంగా ఉందన్న సంగతి కూడా మీరు అందరూ కూడా తెలుసు. మొన్న పెట్టిన బడ్జెట్లో కూడా మీరు చూసిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరు చేయాలి. ఇవాళ ప్రభుత్వం కూడా పీ ఫోర్ విధానాన్ని ఇవాళ తీసుకొచ్చింది. ఖచ్చితంగా సామాజికంగా, ఆర్థికంగా అన్ని కుటుంబాల్లో కూడా మెరుగైనటువంటి జీవితాన్ని నింపాలన్న ఆలోచనతోటి మోదీ గారి సహకారంతో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా నిరంతరం కష్టపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని కూడా తొందరలో తీసుకొద్దాం. కాబట్టి దయచేసి ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని నడిపించడంలో, ముందుకెళ్ళడంలో దాతల సహకారం ఖచ్చితంగా కావాలని చెప్పని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అవకాశం ఉన్న మేరకు మిమ్మల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం. ఏ మేరకు మీరు సహకారం అందిస్తారంటే ఆ సహకారం మీ సహకారం తీసుకుని ఖచ్చితంగా మీరు ఫ్యాన్లు ఇచ్చినా, లైట్లు ఇచ్చినా, లేదా వాటర్ ఫిల్టర్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా చక్కగా మీ పేరు, మీ యొక్క ఆర్గనైజేషన్ పేరు కానీ, వ్యక్తులు వ్యక్తుల పేర్లు కానీ వేసి మీరు దాతలుగా ఇచ్చినట్టుగా అక్కడ పెట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అభినందిస్తాం. మేము ఎప్పుడు కూడా మేము ముందు గుర్తుపెట్టుకుని నడుస్తామని చెప్పని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ హాస్పిటల్ ఏదైతే ఎక్విప్మెంట్ ఇచ్చిన దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మరొక్కసారి నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.